SAINDHAV SAINDHAV movie చూశాను. మూవీ అయితే అసలు venkatesh గారికి సై కొట్టాలన్నమాట. మూవీ అయితే ఓవరాల్గా పర్వాలేదు. అసలు ఎస్పెషల్ ఏంటంటే లాంగ్ గ్యాప్ తీసుకున్నా కానీ venkatesh గారు ఈ మూవీకి ఏంటంటే ఒక మంచి మూవీ ఇచ్చారనే చెప్పొచ్చు అనమాట. ఎస్పెషల్లీ venkatesh fans ఎవరు ఉంటారో వాళ్ళకైతే ఈ సినిమా బాగా నచ్చుతుంది అనమాట. అసలు venkatesh గారి ఫైట్స్ కానీ, ఆ డైలాగ్ డెలివరీ కానీ, ఆ ఫైట్స్ అసలు మామూలుగా యాక్షన్ సీన్స్ ఎక్కువ ఉన్నాయన్నమాట. దీంట్లో డైలాగ్ కానీ ఉందన్నమాట, సైంధవాన్ని కానీ గెలిగితే చావుతో గెలికిన ఆట ఆడమని చెప్తాడు, అది కూడా చాలా బెటర్గా ఉంది. ఇంకోటి మనకి హైలైట్ ఏంటంటే ఆర్య గారు ఉన్నారు, తమిళ హీరో. ఆయన పెద్ద హీరో కానీ అయినా కానీ venkatesh గారి ఫ్రెండ్ అవడం వల్ల ఈ సినిమాలో క్యారెక్టర్ చేశారు. అది కూడా చాలా చాలా బెటర్గా అనిపించింది అనమాట. ఇంకా ఓవరాల్గా మూవీ చూస్తే పాప చుట్టూ కథ తిరుగుతుంది. ఒక డ్రగ్ ఇంజెక్షన్ పదిహేడు కోట్లు, ఆ పదిహేడు కోట్ల వెనకాల మాఫియా ఉంటుంది అనమాట. అది మిడిల్ క్లాస్ వాళ్ళకి దొరకదు. ఆ డిసీజెస్ వచ్చినా కానీ మూడు నెలల కన్నా ఎక్కువ బతకరు అనమాట. ఆ కంటెంట్ తీసుకున్నారు. అదైతే ఓవరాల్గా మూవీ చూడొచ్చు అనమాట. విలన్ నవాజుద్దీన్ కానీ పర్ఫార్మెన్స్ కానీ చాలా బెటర్గానే ఉంది. కామెడీ నుంచి లాస్ట్కి అసలు విలనిజం చూపిస్తాడు. ఓవరాల్గా మూవీ అయితే బాగుందన్నమాట. ఇంకా మైనస్ విషయానికి వస్తే వైలెన్స్ వైలెన్స్ ఏంటంటే ఎక్కువగా ఉంది. గన్నులు పెట్టి కాల్చడము, ఆ రక్తము, ఆ కత్తులు మొహాల మీద దింపడం, అవి డైరెక్ట్గా తలలు నరకడము, ఇవన్నీ ఏంటంటే కొద్దిగా చూడలేకపోతున్నారు అనమాట జనాలు. ఎందుకు చూడలేకపోతున్నారంటే రీజన్గా ఏంటంటే అసలుకి venkatesh గారు అంటేనే family audience, ladies especially fans ఉంటారు కదా, వాళ్ళు చిన్నపిల్లలతో ఈ సినిమా చూస్తున్నప్పుడు కొద్దిగా ఏంటంటే ఆ రక్తము, తలలు నరకడం అవి కొద్దిగా డిసప్పాయింట్గా ఉన్నాయి. ఇంకో మైనస్ విషయం ఏంటంటే అక్కడక్కడ సీన్స్ మనకి చూసినట్టు అనిపిస్తుంది అనమాట. అవి రెండే మైనస్గా ఉన్నాయి. అది తప్ప ఓవరాల్గా మూవీ అయితే చూడొచ్చు.
స్టోరీ అసలు ఎక్కడ కూడా కనెక్ట్ అవ్వదా చూసే వాళ్ళకి?
కనెక్ట్ అవుతుంది, కనెక్ట్ అవుతుంది. ఆ వైలెన్స్ ఎక్కువ ఉండడం వల్ల కొందరు కళ్ళు మూసుకుంటున్నారు కదా లేడీస్.
ఎట్లా ఉంది ఫస్ట్ హాఫ్? ఎట్లా ఉంది సెకండ్ హాఫ్?
ఫస్ట్ హాఫ్ లాగింది, కొంచెం సెకండ్ హాఫే బెటర్గా ఉందన్నమాట. పాపను ఎత్తుకున్నప్పుడు ఒక పాట వస్తుంది, అదైతే చాలా బాగుంది.
స్టోరీ అంతా కూడా ఎమోషనల్ డ్రామా మీద వెళ్తుందా?
ఎమోషనల్ డ్రామా మీద ఉంటుంది. అంటే అసలు venkatesh గారు చాలా సీరియస్గా ఉంటారన్నమాట. అదైతే బాగుంది. నాకైతే venkatesh గారు లుక్స్ కంబ్యాక్ అనేది చాలా నచ్చింది అనమాట. ఇంకా మనకి వైలెన్స్ మరీ ఎక్కువగా పోతే అది ఎవరికన్నా కూడా సినిమా కంటెంట్ బాగున్నా కానీ వైలెన్స్ ఎక్కువ ఉంటే లేడీస్కి కొద్దిగా నచ్చదు. అదొక్కరో డిసప్పాయింట్ అయింది.
ఇట్లా పాటలు, మ్యూజిక్ బ్యాక్గ్రౌండ్,
పాటలు ఫస్ట్ పాట బాగుంది, మందేసిపో అనేది నర్మ. తర్వాత ఇంకో పాట ఉంది లాస్ట్ venkatesh గారు పాపను ఎత్తుకొని లాస్ట్లో క్లైమాక్స్ ఉందన్నమాట ఆ పాట. దానికైతే రియల్ గారు venkatesh గారు ఏడుస్తా ఇలా పైకి చూస్తారు, దానికైతే కొద్దిగా కళ్ళల్లో నీళ్ళు తిరుగుతాయి అనమాట ఆ సీన్స్. ఎస్పెషల్లీ ఆ సీనే సినిమాకి హైలైట్ అనే చెప్పొచ్చు అనమాట.
పాప ఎట్లా చేస్తుంది అసలు పాప?
పాప బాగుందండి. పాప చేయడానికి ఇక్కడ ఏంటంటే డిసీజెస్ ఉండడం వల్ల పాప అంటే కొంచెము బాగలేని వాళ్ళు ఎలా బాధపడుతూ ఉంటారు ఆ క్యారెక్టర్ చూపించారు కాబట్టి అది తీసుకున్నారు. పాపకి అంత ఇంపార్టెంట్ ఏమీ లేదనమాట. కాకపోతే క్యారెక్టర్ డిసీజెస్ వల్ల ఏంటంటే వాళ్ళకి ఎక్కువ డైలాగ్స్ కూడా ఉండవు కదా. పాప అయితే అసలు ఎక్స్ప్రెషన్స్ చాలా బాగా ఇచ్చింది అనమాట.
ఇంకా మిగతా సైడ్ క్యారెక్టర్స్ అందరు కూడా ఎంత
సైడ్ క్యారెక్టర్ ఇంకా మళ్ళీ మనకి శ్రీనాథ్ శ్రద్ధ హీరోయిన్, ఆమె కానీ ఒక జెస్సీలో మంచి క్యారెక్టర్ చేసింది కదా, దీంట్లో కానీ ఏంటంటే ఒక మంచి క్యారెక్టర్ చేసింది. అలాగే ఆండ్రియా ఉందన్నమాట. ఆండ్రియా కానీ అసలు నెగిటివ్ రోల్ చేసినా కానీ ఏంటంటే చాలా బాగుంది. ఓవరాల్గా మూవీ చూడొచ్చు. సంక్రాంతి.